Young tiger NTR ఇప్పుడు ఓ ఐకానిక్ బయోపిక్తో అభిమానులను ఆశ్చర్యపరిచేందుకు సిద్ధమవుతున్నాడని తెలుస్తోంది. ఇండియన్ సినిమా జనకుడు దాదాసాహెబ్ ఫాల్కే జీవిత కథ ఆధారంగా రూపొందుతున్న మేడ్ ఇన్ ఇండియా సినిమాలో ఎన్టీఆర్ నటించనున్నట్లు ముంబై మీడియా వర్గాల సమాచారం. ఎన్టీఆర్ ప్రస్తుతం War 2, ప్రశాంత్ నీల్ సినిమాలతో బిజీగా ఉన్నారు. నెక్స్ట్ దేవరా 2 లైన్లో ఉంది. అలాగే రీసెంట్గా ఈ బయోపిక్ పై ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటకు వచ్చింది. ఈ సినిమా ఎస్ఎస్ రాజమౌళి, ఆయన తనయుడు కార్తికేయ, మార్క్ స్టూడియోస్ వరుణ్ గుప్తా సమర్పణలో రూపొందనుందట. మేడ్ ఇన్ ఇండియా స్క్రిప్ట్ను విన్న ఎన్టీఆర్ దాదాసాహెబ్ ఫాల్కే జీవితంలోని తెలియని కోణాలు తనను ఆకట్టుకోవడంతో వెంటనే ఈ పాత్రకు ఓకే చెప్పినట్లు సమాచారం. దాదాసాహెబ్ ఫాల్కే 1870లో జన్మించి 1913లో భారతదేశపు తొలి ఫీచర్ ఫిల్మ్ రాజా హరిశ్చంద్రను తెరకెక్కించారు. మొత్తం 95 సినిమాలు చేసిన ఆయన సినిమా కోసం తన ఆస్తులను అమ్మి, లండన్ నుంచి కెమెరా తెచ్చుకొని, భార్య ఆభరణాలను కూడా అమ్మి సినిమా తీశారు. ఇక ఈ బయోపిక్ ఆయన జీవితంలోని ఎమోషనల్, డ్రమాటిక్ అంశాలను తెరపైకి తీసుకువస్తుందని అంటున్నారు. మాస్ యాక్షన్ సినిమాలతో ఇప్పటి వరకు అలరించిన ఎన్టీఆర్ ఈ బయోపిక్ ద్వారా పూర్తి స్థాయిలో నటనకు ప్రాధాన్యం ఉన్న క్యారెక్టర్ చేయబోతున్నారు. ఇక ఎన్టీఆర్ 100కు 100% ఈ పాత్రకు న్యాయం చేయగలరని అభిమానులు నమ్ముతున్నారు. అయితే రాజమౌళి వెనక ఉండటం సినిమా కంటెంట్పై నమ్మకాన్ని పెంచేస్తోంది. దర్శకుడు ఎవరనేది కూడా ఈ సినిమా విజయంలో కీలక పాత్ర పోషించనుంది. వాస్తవానికి దాదాసాహెబ్ ఫాల్కే జీవితం ఎంతో డ్రమాటిక్గా సాగింది. 1903లో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో ఫోటోగ్రాఫర్గా చేసిన ఆయన 1910లో లైఫ్ ఆఫ్ క్రైస్ట్ సినిమా చూసి స్ఫూర్తి పొందారు. సినిమా తీసేందుకు ఆయన తన ఆస్తులను అమ్మి లండన్లో కెమెరా కొనుగోలు చేసి 10,000 రూపాయలు సమకూర్చుకున్నారు. ఆయన భార్య సరస్వతీబాయి కూడా తన ఆభరణాలను అమ్మి ఆర్థికంగా తన భర్తకు సపోర్ట్ చేశారు. ఈ సినిమా ఆయన జీవితంలోని ఈ ఎమోషనల్ అంశాలను తెరపైకి తీసుకువస్తుందని అంటున్నారు. అయితే దాదాసాహెబ్ ఫాల్కే జీవితం చివరి రోజులు విషాదంగా సాగాయి. భారత సినిమాకు జన్మనిచ్చిన ఆయన చివరి 6 ఏళ్లు సొంత ఇల్లు లేక దీనస్థితిలో అనారోగ్యంతో మరణించారు. ఇది సినిమాకు ఎమోషనల్ డెప్త్ను జోడిస్తుంది. ఇలాంటి పాత్రలో ఎన్టీఆర్ నటన సినిమాకు కీలకం కానుంది. మొత్తంగా ఈ బయోపిక్ ఎన్టీఆర్ కెరీర్లో ఓ ఎమోషనల్ ఇన్స్పైరింగ్ సినిమాగా నిలిచే అవకాశం ఉంది.